ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 25వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున ఆ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, వీరికి గ్రహాల ప్రభావం వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో ఎలాంటి మలుపు తిరగబోతుంది, వీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఏంటి, రాబోయే అదృష్టాలు ఏంటి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, ఇలా ప్రతీది కూడా మన వీడియోలో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో ఒక కొత్త మలుపు అయితే తిరగబోతుంది. ఇక ఈ మేషరాశి వారి మిమ్మల్ని ఉన్నత శిఖరాలను తీసుకెళ్తుందని ఖచ్చితంగా అయితే చెప్పకవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఇంతకాలం చీకటిలో ఉన్న మీ యొక్క ఆశలు ఇప్పుడు వెలుగులోకి దొరుకుతాయని చెప్పుకోవచ్చు. ఇకపై మీరు చేసే ప్రతి అడుగు కూడా విజయానికైతే దారి తీస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు గత కొంత కాలంగా మానసికంగా ఎంతో నలిగిపోయారు. బయటకు చెప్పుకోలేక లోపల ఎంతో మదనపడ్డారు. ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు ఆ బాధలన్నిటికీ కూడా కాలమే సమాధానం అయితే చెప్తుందని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్న గందరగోళం తగ్గిపోయి ఒక స్పష్టమైన ఆలోచన విధానం మీకు బలపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక దానివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఖచ్చితంగా అయితే ఉంటాయి. ఇది వరకు చిన్న సమస్య వచ్చినా గుండె బరువుగా మీకు అనిపించేది. కానీ ఇప్పుడు ఆ ఎంత పెద్ద సమస్య వచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొనే ధైర్యం అయితే మీలో అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మీకు గ్రహాల అనుసరించడం వల్ల ఇలాంటి అద్భుతాలు అనేవి మన జీవితంలో అయితే జరుగుతూ ఉంటాయి. అలాగే మనకు దైవ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఇలాంటివన్నీ ఖచ్చితంగా మన నుదుటిలో రాసి పెట్టుంటే మనకు ఏది జరగాలనుకుంటే అదే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి సమస్యలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టే మార్గం అయితే దొరకబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ ఆత్మ విశ్వాసం అమాతం పెరిగిపోతుంది. మీరు నలుగురిలో నిలబడితే ఒక ప్రత్యేకమైన తేజస్సు మీ ముఖంలో అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు విషయానికి వస్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి ఇది నిజంగా ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో నిలిచిపోయిన ధనం ఇప్పుడు మీ చేతికి అయితే అందుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మీరు అప్పుగా ఇచ్చారో వాళ్ళే స్వయంగా మీకు ఫోన్ చేసి కానీ, మళ్ళీ తిరిగి మీ ఇంటికి వచ్చి ఇవ్వడం కానీ ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నష్టపోయిన బాధపడుతున్న వారికి కూడా నష్టాలను పూడుకొని లాభాలు బాట పట్టే అద్భుత యోగం అయితే మీకు ఈ రోజున అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రోజున అయితే గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి పరిస్థితులు అనేవి మీకు గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి ఏమైనా ఆస్తి తగాదాలు ఉంటే కూడా అవి ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. మీ వాటా మీకు దక్కేలా గ్రహాలు అయితే చాలా సహకరిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే మేష రాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి లేదా సొంతం ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. స్థలాలు కొనుగోలు, అమ్మకాలు లాభసాటిగా జరిగిపోతాయి. ఆగిపోయిన ఇంటి నిర్మాణ పనులు కూడా మళ్ళీ కూడా మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 25వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ వ్యక్తి వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి అయితే అడుగు పెట్టబోతున్నారు. ఇక ఈ యొక్క రాశి వారికి గ్రహాల మార్పుల వలన ఈ రాశి వారికి కొత్త పరిచయం అనేది కలగబోతుంది. ఇక దీని వలన మీకు ఎన్నో రోజులుగా నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా వారి వల్ల పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. కావలసిన డబ్బు కూడా వేగంగా వస్తాయి. వ్యాపారంలో చిన్న చిన్న ఐడియాలు మీరు పాటించినట్లయితే మంచి లాభాలైతే చూస్తారు. అంటే వారు ఇచ్చే సలహా సూచనల వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీకు గోచారిస్తాయని చెప్పుకోవచ్చు. అంటే వారు ఎప్పుడు కూడా మీ యొక్క మంచి స్థాయికి ఎదగాలని, మీరు మంచి ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని ఆ వ్యక్తి యొక్క మీ జీవితంలోకి అయితే ప్రవేశించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీకు అన్నీ కూడా శుభాలు కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక వాహనాలు కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్న వారికి కూడా రుణాలు మంజూరై కొత్త వాహనం ఇంటికి తెచ్చే అదృష్టం కూడా వారి వల్ల అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఉన్న ఒక గొప్ప లక్షణం ఏమిటంటే ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా కోల్పోరు. కానీ మధ్యకాలంలో ఆ ధైర్యం సన్నగిల్లింది. ఇప్పుడు మళ్ళీ ఆ పాత పౌరుషం మీలో అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఖచ్చితంగా అయితే ఉంటాయి. ఎవరు ఏమనుకున్నా సరే మీకు నచ్చిన దారిలో మీరు వెళ్తారు. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. 10 మందిలో మీ సలహాలు తీసుకోవడానికి మీ దగ్గరకు కూడా వస్తారని చెప్పుకోవచ్చు. అంటే అంత మంచి ఉన్నత స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. మీ యొక్క గోల్ని, మీ యొక్క రీచ్ని కూడా ఆ యొక్క నూతన వ్యక్తి పరిచయం వల్ల మీ యొక్క రీచ్ని కూడా మీరు సాధించగలుగుతారని చెప్పుకోవచ్చు. అంటే ఆ నూతన వ్యక్తి వల్ల మీకు గ్రహాలు అనేవి చాలా అనుకూలిస్తూ ఉంటాయి కాబట్టి వారి వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవులు దక్కే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రజల్లో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. సేవా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు మానసిక తృప్తి కలగడమే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక విద్యార్థులకి ఈ సమయంలో బంగారు భవిష్యత్తుకు పునాది వేస్తుంది. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఇక పోటీ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న ర్యాంకులు అయితే ఖచ్చితంగా మీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వీరికి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా విద్యార్థులకి వీసా సమస్యలు తొలగిపోయి కోరుకున్న యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. కళారంగంలో క్రీడలు రాణించే వారికి మంచి అవకాశాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అవివాహితులకు వివాహ సంబంధాలు కూడా కుదురుతాయి. మంచి జీవిత భాగస్వామి దొరికే యోగం కూడా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక రైతులకు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి బాగా వస్తుంది. గిట్టుబాటు ధర అయితే లభిస్తుంది. వ్యవసాయ అనుబంధ రంగంలో ఉన్న వారికి కూడా మంచి ఆదాయం అనేది పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి గ్రహాలు అనేవి ఇలా సంచరించడం వల్ల ఇలాంటి అద్భుతమైన ఫలితాలైతే వీరు పొందగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే నవంబర్ 25వ తేదీన మంగళవారం రోజునైతే ఇలా నూతన వ్యక్తి పరిచయం వల్ల ఇలాంటి అదృష్టం అనేది వీరికి గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే.